ఆకాశము నుండి రాలుతున్న ప్రతి చినుకు ఆశీర్వాదకరముగా మలచబడును గాక, దీవెనకరముగా మలచబడును గాక, క్షేమము కలుగును గాక. ఆకాశము నుండి రాలుతున్న ప్రతి చినుకులో ఆరోగ్యం కలుగును గాక, దీవెన కలుగు గాక, క్షేమము కలుగును గాక. Thank you God. లిబానా షమానా తిరిగి కబ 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 కబ.
Jesus, Jesus, Jesus. చప్పట్లు కొడుతూ ప్రభువుకు గట్టిగా చప్పట్లు కొడుతూ స్తుతి, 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 స్తుతి. చేతులు చేతులు తడితే. ఆయన సన్నిధిలో నుండి శక్తి కలిగిన ఆయన స్వరం వినబడుతుంది. ఆయన శక్తి కలిగిన స్వరాన్ని నీకు వినిపించడానికి దిగి వచ్చిన దేవుడు. అననుకూలమైన పరిస్థితులు అయినప్పటికీ కూడా అదిగో దీవెనకరమైన ఆయన స్వరాన్ని నీకు వినిపిస్తూ వచ్చాడు. ఎవరు లేరని కృంగిపోతున్నావా? నీకు తండ్రిగా నిలిచాడు. నిన్ను ఎత్తుకొని హత్తుకొని ముద్దాడుతాడు. భుజముల మీదకి ఎత్తుకొని మోస్తాడు. నేను ఉన్నాను అని వెన్ను తట్టి నడిపించే పరలోకపు తండ్రి మనకున్నాడు. ప్రభువా, నీవు నాకున్నావయ్యా. గంపడు ఆశతో ఆయన సన్నిధిలో నిలిచినని అంతరంగాన్ని చూస్తున్నాడు ఆయన. ఆయన కనుదృష్టికి నీవు మరుగు కాదు. ఆయన కనుదృష్టికి నీవు కనబడక కాదు. శక్తి కలిగిన ఆయన కనుదృష్టి నిన్నే చూస్తుంది. శక్తి కలిగిన ఆయన హస్తం నిన్ను ముడుతుంది. శక్తి కలిగిన ఆయన హస్తం నిన్ను స్పర్శిస్తుంది. స్పర్శిస్తుంది. ప్రభువు, నీ ప్రజలను మీరు స్పర్శించండి నాయన. నీ ప్రజలను దర్శించండి నాయన. నీ ప్రజలకు విడుదల కలుగు చేయండి. విడుదల కలుగుగాక. విడుదల, విడుదల, విడుదల. Jesus, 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 Jesus. మహిమా స్వరూపి నీకు స్తోత్రాలు నాయన. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవు స్వామి. నీ పరిశుద్ధాలయమందు సంచరించుచున్న దేవుడవు నాయన. నీ పరిశుద్ధాలయం వైపు మేము కనుగొట్టున్నాము. నీ పరిశుద్ధాలయం వైపు మేము చేతులెత్తుతున్నాము. నీ పరిశుద్ధాలయం వైపు ఆశలు పెంచుకుంటున్నాము నాయన. నీవు తప్ప మాకు వేరొక దిక్కు లేదు స్వామి. నీవే మా ఆశ్రయం.